అంబర్‌పేటలో ట్రాఫిక్ పోలీసుల ఆగడాలు ఎక్కువయ్యాయని దుకాణదారులు మండిపడ్డారు. గల్లీలో ఉన్న షాపుల ముందు వాహనాలు పార్కింగ్ చేసుకుంటే వాహనాలను తీసుకువెళ్తున్నారని, షాపులో ఉన్న కుర్చీలను కూడా తీసుకువెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న చిన్న వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు వాపోయారు. amberpet ప్రధాన రోడ్లో ఫ్లైఓవర్ నిర్మాణం, మరొక వైపు మూసీ నదిపై బ్రిడ్జి నిర్మాణ పనులు కొనసాగుతుండటంతో తమ కాలనీ రోడ్డుపై నుండి ట్రాఫిక్ డైవర్షన్ ఏర్పాటు చేయడంతో పలు ఇబ్బందులకు గురవుతున్నామని దుకాణదారులు వాపోయారు. జ్వరాలతో బాధపడుతూ తమ కాలనీలో ఉన్న హాస్పిటల్కు వచ్చిన రోగుల వాహనాలను కూడా తీసుకువెళ్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రజల ఇబ్బందులను గుర్తుంచుకొని పోలీసులు మెలగాలని కోరుతున్నారు. పోలీసులు మాత్రం ప్రత్యేక డ్రైవ్లు అధికారులు సూచన మేరకు చేపడుతున్నామని పేర్కొన్నారు.
ఆపరేషన్ రోప్ లో భాగంగా రెడ్ బిల్డింగ్ నుండి భవానీ బుక్ స్టాల్ వరకు ఉన్న మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు రోప్ ఆపరేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎంక్రోచ్మెంట్ ఏదైతే అక్రమంగా పార్కింగ్ చేసినా కానీ అక్రమంగా ఇన్స్టాల్ చేసినటువంటి అన్నిటినీ కూడా తొలగించి వాటి మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
ప్రతిరోజు ట్రాఫిక్ చాలా ఉంటుంది. మళ్ళీ దీన్ని
అది రెగ్యులర్ గా ఇది రెగ్యులర్ ప్రాసెస్ లో భాగంగా ఈ రోజు రోప్ కండక్ట్ చేస్తాం. ఇదే విధంగా డైలీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఎవ్రీ ట్యూస్డే చాలా ఇబ్బంది అవుతుందంట ఇక్కడ జనాలకు. మళ్ళీ దాని గురించి ఏమైనా స్పెషల్ గా మీరు?
ట్యూస్డే అంటే ఇక్కడ సంత నిర్వహించడం జరుగుతుంది. అది ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి నాయకులతో డిస్కస్ చేసి చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఇంతగానో దారుణమా? వన్ సైడ్ ఆ శ్రీరామన కాడ రోడ్ ఒక్క దాని వల్ల వాళ్ళు వన్ సైడ్ చేయడం వల్ల మళ్ళీ ఫ్లైఓవర్ చేసారు. రెండు ఒకటేసారి చేసేసి మొత్తం ట్రాఫిక్ మొత్తం వన్ సైడ్ ఇక్కడ చేసారు. ఈ రెడ్ బిల్డింగ్ మల్లికార్జున నగర్ ఇదంతా స్లమ్ ఏరియా. ఇక్కడ స్కూల్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి. ఇగో ఇది ఒక హాస్పిటల్, ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్కి వచ్చిన వ్యక్తి ఏడ పెట్టుకోవాలి బండి? అంటే ఎమర్జెన్సీ ఒక పది నిమిషాలు పెట్టుకుంటే కూడా ఇంత దారుణంగా చేస్తే ఎట్లా పరిస్థితి? మరి ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క ఈ మార్కెట్ వల్ల ఎంతో మందికి ఇబ్బంది అవుతుంది. ఎన్నో సెల్ ఫోన్లు పోయినాయి, ఎన్నో ఎన్నో పోయినాయి, ఎన్నో కంప్లైంట్లు చేశారు. రాడ్లతోటి వీళ్ళు మార్కెట్లో కొట్టుకుంటే కూడా ఇంతవరకు వచ్చి చూసిన వాళ్ళు లేరు. కంప్లైంట్ ఇస్తే కూడా బస్తీ వాళ్ళము లెటర్ రేట్ ఇచ్చినాం.